హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అమావాస్య, తెల్లవారితే నవరాత్రులు. చాలా రీజియన్స్లో నవరాత్రుల ముందు వచ్చే అమావాస్యని మహాలయ అమావాస్యగా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ మేము నవరాత్రుల ముందు వచ్చే అమావాస్యని పోలాల అమావాస్యగా సెలబ్రేట్ చేసుకుంటామండి. చాలామంది చెప్పాను కదా, ఈ పోలాల అమావాస్యని అంతకు ముందు వచ్చిన అమావాస్య సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ మేమైతే మాత్రం మా రీజియన్, మా ఇంటి వాళ్ళందరూ కానీ నవరాత్రులు ముందు వచ్చే, రేపు నవరాత్రులు ప్రారంభమనగా వచ్చే అమావాస్య నాడు పోలాల అమావాస్యగా చేసుకుంటామండి. ఈ పోలాల అమావాస్యకి ఒక చిన్న కథ ఉన్నదండి. అంటే పూర్వం ఏ నోముకైనా ఏ పూజకైనా ఒక చిన్న కథ ఉండేది. అట్లీస్ట్ ఆ కథ విని మనం మోటివేట్ అయ్యి పూజలు చేస్తామన్నది దీని సారాంశం, ఆ గొప్ప కథ యొక్క గొప్ప సారాంశం అండి. అయితే ఆ కథను నేను సింపుల్గా చెప్పేస్తాను, పేర్లు ఇవన్నీ అయితే ఏం చెప్పను. అంటే రాజులు రాజ్యాలు ఇవన్నీ కాకపోయినా పూర్వకాలంలో ఒక రాజ రాజ్యంలో ఏడుగురు కోడళ్ళు ఉండేవారు. అంటే ఏడుగురు కొడుకులు, ఆ రాజుకి ఏడుగురు కోడళ్ళు ఉండేవారు. సో ఏడుగురు కోడళ్ళకి కలిసి నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య నాడు పూజ చేసుకుందాము అని అనుకునేవారు. సో ఈ అమావాస్య నాడు ప్రారంభించి పూజ చేసుకుందాం అనుకునేటప్పుడు ఏడవ కోడలు ప్రసవించడం, ప్రసవించిన బిడ్డ చనిపోవడం జరిగేది. అలా ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈ అమావాస్య నాడు బిడ్డ ప్రసవించడం, చనిపోవడం, బిడ్డ ప్రసవించడం, చనిపోవడం, ఇదే ఏడు సంవత్సరాలుగా జరిగితే విసిగి వేసారిన మిగతా కోడళ్ళందరూ ఈ చిన్న కోడల్ని నిందలు వేసి, నువ్వు అసలు ఎందుకు పనికిరావు, నువ్వు ఒక నష్టజాతకురాలివి, నువ్వు నీకు ఒక పిల్ల పీచ, ఇలా శుభ్రంగా నానా మాటలతో హింసించి హింసించి అనేవారట. నీ వల్ల మా పూజలు పోతున్నాయి, నువ్వు ఒక వేస్ట్, అట్లే అంటే వర్డింగ్స్ అలా వేస్తే ఆమె కృంగి కృషించిపోయేదట. అలాగే ఎనిమిదవ సంవత్సరం రాగానే కూడా మళ్ళా ఆమె ప్రసవించడం, తెల్లవారితే పూజ అనగా బిడ్డ చనిపోవడం జరిగిందట. అయితే బిడ్డ చనిపోయింది అని తెలియగానే మళ్ళా ఆమెను నిందలు వేస్తారు అని తెలుసుకొని బిడ్డను ఒక రూమ్లో పక్కన పెట్టేసి అందరితో కోడళ్ళతో కలిపి, తోటి కోడళ్ళతో కలిపి చక్కగా పూజ చేసేసుకుందట. పూజ చేసుకొని అందరూ చక్కగా అమ్మయ్య ఇన్నాళ్ళకి మన పూజ ఫలించింది, బిడ్డను కన్నాది అని చెప్పి అందరూ అనుకొని నైవేద్యాలు తినడం, సరదాగా పూజ గడిపేసుకున్న తర్వాత ఆ రోజు రాత్రి దుఃఖసాగరంలో, అంటే పూజ చేస్తున్నప్పుడు అందరూ ఏ మిగతా ఆరుగురు కోడలు ఎంత సంతోషంగా చేశారో ఏడవ కోడలు మాత్రం దుఃఖసాగరంతో నింపుకొని మనసులోని పూజ మాత్రం చేశారట. పూజ పూర్తయి సాయంత్రం అయ్యేటప్పటికి అందరూ నిద్రిస్తున్న వేళ చనిపోయిన బిడ్డను తీసుకుని విపరీతంగా ఏడుస్తూ ఊరి మూలాన కొసన ఉన్న అంటే పొలిమేర దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న గ్రామదేవత పోలమాంబ దగ్గర కూర్చొని విపరీతంగా ఎక్కి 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 ఏడుస్తున్నదట ఆ ఏడవ కోడలు చనిపోయిన బిడ్డతో.
అయితే ఆ అమ్మవారు మొత్తం గ్రామ సంచారం ముగించుకొని తిరిగి తన స్థానానికి వస్తున్న సమయంలో ఈమె ఏడుపు విని, అరే ఏమిటి ఈమె ఇలా ఏడుస్తున్నది అని చెప్పి దగ్గరికి వచ్చి అడగగా, ఇదే అమ్మా జరిగింది, గత ఏడు సంవత్సరాలుగా నా బిడ్డలు చనిపోవడం, నన్ను నానా మాటలు అనడం జరిగింది. ఈ సంవత్సరం ఆ నిందను పక్కన పెట్టడానికి చనిపోయిన బిడ్డను బతికే ఉన్నాడని అబద్ధం ఆడి నేను పూజ ముగించుకున్నానమ్మా అని విపరీతంగా ఏడిస్తే ఆమె బాధను చూడలేక పూజా విధానాన్ని మెచ్చి అంత దుఃఖంలో కూడా చేసింది అంటే ఈమె ఎంత భక్తురాలు అని అనుకొని ఇన్ని పిడికెడు అక్షింతలు ఇచ్చి ఆ అక్షింతలు ముందు బా చనిపోయిన బిడ్డ చేతిలో ఉన్న బిడ్డ మీద వేసి మిగిలిన అక్షింతలు ఇచ్చి, నువ్వు పాతి పెట్టిన అంటే ఏడు సంవత్సరాలుగా పాతి పెట్టిన సమాధుల దగ్గర ఈ అక్షింతలు చల్లమ్మా అని చెప్పి అదృశ్యమయ్యారట. అది ఏంటి వింత అనుకొని, సరే ఒక పెద్ద ఆమె చెప్పారు కదా అని భావించి ఆ అక్షింతలు తీసుకొని మొత్తం ఏడు సమాధుల దగ్గర చల్లగా ఆ ఏడుగురు ప్లస్ ఈ చనిపోయిన బిడ్డ ఎనిమిదిగురు ఒక్కసారిగా ఏడుపులతోటి అందరూ బతికేశారట. అది విని ఎంతో ఆనందించిన ఆ తల్లి మొత్తం బిడ్డలను తీసుకొని తన రాజ్యానికి వెళ్ళగా ఆ కథ విన్న మొత్తం ఏడుగురు మిగతా ఆరుగురు తోటికోడలు తోటికోడళ్ళు రాజు అందరూ సంతోషించి ఈ కథని అమ్మో ఇంత ప్రాముఖ్యత ఉన్నదా ఈ పిల్లల కోసం అని చెప్పి గ్రామం అంతటికీ చాటింపు వేస్తే ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య నాడు కడుపు చలవ కోసం బిడ్డల కోసం ఈ నోము చేసేవారట. అయితే చాలామంది అనొచ్చు, ఇదేమిటి చనిపోయిన బిడ్డలు లేవడం ఏంటి, ఇదంతా ఒక మిత్తు, ఒక నాటకం పూజ చేయడానికి. ఏది ఏమైనా పిల్లల కోసమే కదండి. కథలోని ఆ మంచిని, ఆ సారాంశాన్ని, ఆ భక్తిని చూడండి. పిల్లల కోసం అన్న ఒక కాన్సెప్ట్ చూడండి తప్పితే చనిపోయిన వాళ్ళు లేచారా, పాతి పెట్టిన వాళ్ళు పుడిచేరా, ఇవేమీ చూడకండి. ఓకేనా అండి? అయితే ఈరోజు ఇంకో ఏంటంటే polalaamavasya నాడు చక్కగా కందా బచ్చలకి అంటే కందా బచ్చల మొక్కలు తీసుకొచ్చి చక్కగా మనం పూజ చేసుకుంటామండి. అలాగే ఆడపిల్ల పుడితే గారి, మగపిల్లడు పుడితే బూరి చేయడం మాకు అలవాటు. చాలామంది కూడా ఇదే ఫాలో అవుతారు. అలాగే కలగలుపు కూర కానీ కలగలుపు పులుసు, అది దగ్గరగా పులుసుగా కానీ కూరగా కానీ చేసుకుంటారు. అంటే అన్ని కాయగూర కూరగాయలతో కలిపి. ఇదండి సింపుల్గా పూజా విధానం. నాకు ఇద్దరు బాబు పాపు అన్నారు కాబట్టి నేను గారి బూరి ఆ పులుసు అన్నీ చేసుకున్నాను. వా పూజ చేస్తున్నప్పుడు వాటికి వీటికి నేను పూజలు ఫొటోస్ ఎప్పుడూ లేకపోతే వీడియోస్ తీయను, కానీ నేను చక్క అంటే ఈ వీడియోకి రెండు మూడు ఫొటోస్ అవి నేను చేసేసిన తర్వాతవి యాడ్ చేస్తాను. మీరు కనుక మీకు కూడా అవునండి మాకు ఈ పూజ ఉంది, నేను చేసుకున్నాను బాగా చెప్ప అంటే మీకు తెలిసిన నా జ్ఞానంలో చిన్న కథ కరెక్ట్గానే చెప్పారు, లేదంటే ఇలా తప్పు ఉందండి అది ఏమైనా ఉంటే నాకు తెలుసుకుంటాను కదండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. ఎవరైనా మీలాగే నా మీరు కూడా నాలాగే పూజ చేసుకుంటే కనుక కింద ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు ముందుగా చెప్పినట్టే ఇదిగోటండి కలగలుపు పులుసు చేశాను, అలాగే గారెలు వండాను, అలాగే బూరెలు కూడా వండాను. ఎందుకంటే నాకు ఇద్దరు ఉన్నారు, మగపిల్లడు ఆడపిల్ల కాబట్టి చక్కగా గారి బూరి ముక్కల పులుసు అదే కలగలుపు పులుసు చేసేసానండి. చేసేసిన తర్వాత అదే నైవేద్యంగా నివేదించి polalaamavasya కథ కథా విధానం పూర్తి చేసుకొని, అంటే నేను మీకు షార్ట్కట్లో చెప్పాను కానీ విధానం అంతా చదక పుస్తకంలో చూసి చదువుకొని ఆ కంద మొక్కకి పూజ చేసుకొని దాన్ని విజ్జోడి చేయడం బచ్చలు కూడా యాడ్ చేసి కంద మొక్కలు బచ్చలను చక్కగా పెట్టి ఇగో చూసారు కదా ఈ పూజ ఇలాగ పూజ చేసుకొని నైవేద్యాలన్నీ నివేదించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అక్షింత కథ అక్షింతలు మన పిల్ల మన మీద వేసుకొని పిల్లల మీద వేసుకుంటే వాళ్ళు వృద్ధిలోకి వస్తారని ఒక నమ్మకం. అదే మనం పెద్దలు చేశారు, అదే మనం పాటిస్తున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చాలామంది అంటుంటారు కదండి, అదే నేను పాటిస్తున్నాను. అంతేనండి, ఇదే మా ఇంటి పూజా కార్యక్రమం ఈ రోజుకైతే కనుక. రేపటి నుంచి నవరాత్రులు కదండి, ఆ హడావిడంతా తర్వాత చూసుకుందాం. ఉంటానండి, అందరూ బాగుండాలి.